హాయ్ అండి, welcome to Teju's kitchen. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే talakaya kura ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్లో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మసాలా పొడి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తలకాయ మాంసపు ముక్కల్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1 table spoon కారం వేసుకోవాలి. ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాలు దీన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపే 2-3 లవంగాలు, కొంచెం చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చీలికలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలంటే టేస్ట్ అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. ఇందులోకి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు. సన్నగా కట్ చేసుకున్న నేను నాటు టమోటా తీసుకుంటున్నానండి. ఒక టమోటా యాడ్ చేసుకొని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 2 to 3 minutes. 1 table spoon salt వేసుకోవాలి, త్వరగా మగ్గుతుంది టమాటా. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా తలకాయ మాంసపు ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులోకి వేసుకోవాలి.
మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 8 విజిల్స్ రానివ్వాలండి. 8 విజిల్స్కి కరెక్ట్గా ఉడుకుతుంది మనకి ముక్క. ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చేసుకుంటే చూడండి, కరెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది ముక్క మనకి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మనకి కుక్కర్లో ఈ కర్రీని. టేస్ట్ సరిపోకపోతే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ కానీ కారం కానీ. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పొడి, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది చూడండి. సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడకనివ్వాలండి కర్రీని. అంతే అండి, చాలా సింపుల్. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మటన్ talakaya kura ready. Thanks for watching. Subscribe to my channel Teju's Kitchen.